హాయ్ అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మానస boutique ఇంకొక video కోసం వచ్చాము. ఈ video కూడా ఫ్యాన్సీ అండ్ పట్టు లుక్లో Ready to Wear sarees, అంటే బ్లౌజ్ మొత్తం stitching చేసి ఇచ్చేస్తారు. శారీ మీ ఇంటికి రాగానే మీరు అలా శారీ కట్టేసుకోవచ్చు ఏదైనా ఈవెంట్కి. మగ్గం వర్క్ చేయిస్తున్నారు కొన్ని బ్లౌజెస్కి అండ్ కొన్ని designer గా stitching చేయిస్తున్నారు. ప్యాటర్న్ ఒకదానికొకటి సంబంధం లేకుండా stitching కూడా చేస్తున్నారు వీళ్ళు. మనం ఇక్కడి నుంచి ఎన్నో వీడియోస్ చేస్తున్నామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరు ప్రిఫర్ చేస్తున్నారు. మళ్ళీ బ్లౌజ్ వచ్చాక అవి stitching చేయించుకోవాలంటే మినిమం టు మినిమం మగ్గం వర్క్ చేస్తే 2000కు తక్కువ తీసుకోవట్లేదు, చిన్న వర్క్ అయినా కానీ. ఇక్కడ మనకి stitching చేసి రీజనబుల్ కాస్ట్లో వస్తుంది సెట్ అంతా. ఒకసారి ప్రైజెస్ వినండి, video ఫుల్గా చూడండి. మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మానస boutique వాళ్ళ దగ్గర నుండి. డీటెయిల్స్ అయితే మీరు వినండి, ప్రైస్ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అనేది, ఆ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Friends, this is Vijayalakshmi from Manasa Boutique అండి. ఈరోజు మళ్ళీ మీ కొత్త కలెక్షన్ రెడీ టు వేర్ శారీతో వచ్చానండి. డైలీ కలెక్షన్ అయితే ఉంటుంది. డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ ఫొటోస్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించబోయే శారీ వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి, ప్యూర్ జార్జెట్. దీనికి ఇదంతా కూడా మనకు చివర్లో అనేది మగ్గం వర్క్ లాగా సిల్వర్ వర్క్లో వస్తుంది. శారీ మొత్తం ఇలానే సెల్ఫ్ సీక్వెన్స్ అనేది వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది. హార్డ్ లుక్ అయితే ఏముండదండి. దీనికి కాంట్రాస్ట్ కలర్లో మెరూన్ బ్లౌజ్ అనేది వచ్చింది. దీన్ని కూడా మల్టిపుల్ శారీస్కి మనం పేరప్ చేసేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది జరీ వర్క్ అనేది నీట్గా వచ్చింది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో, ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1699. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ Trending లో ఉన్నాయి కదండి లైన్స్ sarees, ప్యూర్ సాటిన్. దీనికి బ్లౌజ్ అనేది అజ్రక్ ప్రింట్ అనేది వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అనేది ఉంటుందండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసిన కలర్ ఆప్షన్స్ కూడా చూపిస్తాను. ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి only 999 with free shipping. Next వచ్చేసి మంచి జార్జెట్లోనండి, బడ్జెట్లో మీకు బ్లౌజ్ stitching ప్రైస్లోనే మీకు రెడీ టు వేర్ అనేది వస్తుంది. శారీ అనేది ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అనేది వస్తుంది. ఇదంతా మైకా ప్రింట్ అండి, ఏం పోదు, కాకపోతే నార్మల్ వాష్ చేసుకోవాలి. బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ టిష్యూ అండి. ఇది మీటర్ వచ్చేసి మీకు 800 అలా ఉంటుంది. బట్ మన బడ్జెట్లో ఇస్తున్నాం చూడండి. బ్లౌజ్ కూడా ఫ్రంట్ అనేది స్కాలప్ వస్తుంది, ఇలా బ్యాక్ కూడా స్కాలప్ అనేది వస్తుంది. మీకు బోట్ నెక్లో హై నెక్లోనే స్కాలప్ ఇచ్చాము. హ్యాండ్కి కూడా మనకు స్కాలప్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 999 అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ Trending లో ఉన్నటువంటి డ్యూయల్ షేడ్ జార్జెట్ శారీ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇలా వస్తుంది, డ్యూయల్ షేడ్లో వస్తుంది. మీకు మొత్తం కూడా మగ్గం వర్క్ లేస్ అనేది వస్తుంది. ఇదంతా కూడా చెమ్కీ వర్క్ అండి. ఫాయిల్ ప్రింట్ అయితే ఎక్కడ ఉండదు, మొత్తం జరీ వీవింగ్. బ్లౌజ్ కూడా మీకు చాలా క్లాసీ లుక్ వస్తుంది చూడండి. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. మన బ్లౌజెస్ అన్నీ కూడా ప్రిన్స్ కట్లోనే ఉంటాయి. హ్యాండ్ వర్క్ అనేది సీక్వెన్స్ వర్క్లో గ్రాండ్ లుక్ అనేది స్కాలప్తో వచ్చింది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1199. నెక్స్ట్ వచ్చేసి Trending లో ఉన్నటువంటి sarees అండి. నేను పెద్ద పరిచయం చేయని అవసరం లేదు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ పర్పుల్కి ఎల్లో కాంబినేషన్. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేసి నేను కలర్ ఆప్షన్ చూపిస్తాను. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1099.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లో ఇంకో మోడల్ అండి. బడ్జెట్లో చాలా సాఫ్ట్ ఉంటుంది. బార్డర్ అలా అయితే ఏం ఉండదు. ఇదంతా కూడా వీవింగే, బటర్ఫ్లై వస్తుంది. మీకు మిడిల్లో కూడా షైన్ అవుతూ చెమ్కి వర్క్ లైన్ వస్తుంది చూడండి, మెరుపు లైన్ లాగా వస్తుంది. బటర్ఫ్లై కూడా మనకు థ్రెడ్ వీవింగ్ అనేది వస్తుంది. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. హ్యాండ్కి మొత్తం కూడా ఇలా బటర్ఫ్లై వర్క్ అనేది వస్తుంది. హెవీ మగ్గం వర్క్ లాగానే వస్తుంది చూడండి, ఎంత క్లాసీగా ఉందో. థ్రెడ్ వర్క్తోని, సీక్వెన్స్ వర్క్తోని, కట్ వర్క్తోని హైలైట్ ఉంది మనకు. శారీ ఏ కలర్ అయితే ఉందో బటర్ఫ్లై కూడా అదే కలర్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 999. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీ అండి. మన దగ్గర ఉన్న మోడల్స్ అయితే మీరు ఎక్కడ చూసుండరండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మోడల్స్. బార్డర్ కూడా చూడవచ్చు, పింక్ కలర్ బార్డర్ స్కాలప్ వచ్చింది మనకు. Sky blue colour thread work కూడా వచ్చింది చివర్లో. దీనికి బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ కూడా స్కాలప్ అనేది నీట్గా వస్తుంది. ఇది ప్యూర్ జార్జెట్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 999. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అండి. ఇది కూడా pure viscose georgette sari. Fabric చాలా క్లాసీగా ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్యూర్ రా సిల్క్ అనమాట. ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది, ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. ఇది పింక్ కాదు, రెడ్ కాదండి, డిఫరెంట్ కలర్ ఉంటుంది. బ్లూకి ఇలా కాంబినేషన్ చాలా ట్రెండీగా క్లాసీగా ఉంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1699. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి, పవర్ లూమ్స్ కావు, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము. దీనికి బ్లౌజ్ అనేది మనం ఇలా కలంకారీ బ్లౌజ్ అనేది పేరప్ చేసాము. ఇది కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మీకు సాఫ్ట్ ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. శారీ కూడా చెక్స్లో వస్తుంది. ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ అయితే కాదు. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ షోల్డర్ పఫ్ అనేది ఇచ్చాము. బ్యాక్ హై నెక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ తోని ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 6999. నెక్స్ట్ వచ్చేసి most trending ఉన్నటువంటి గద్వాల్ sarees అండి. చాలా trending ఉన్నాయి గద్వాల్ sarees. ఇది చెక్స్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. డార్క్ సీ గ్రీన్కి మంచి జెమినీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ కూడా గ్రాండ్ లుక్ ఉంది. మనం బార్డర్ కలర్లోనే బ్లౌజ్ తీసుకొని శారీ ట్రెడిషనల్ ఉంది కాబట్టి స్టైల్ లుక్ కోసం ఇలాంటి వర్క్ అనేది ప్రిఫర్ చేసాము. బటర్ఫ్లై వస్తుంది చూడొచ్చు, ఇక్కడ చిన్న చిన్న బటర్ఫ్లై, మిడిల్లో పెద్ద బటర్ఫ్లై వస్తుంది. హ్యాండ్ కూడా ఇలా వస్తుంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4499. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాంజీవరం sarees అండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. కాంబినేషన్ హైలైట్ ఉంది. ఇది రెడీమేడ్ బ్లౌజెస్ కావండి, ఇవి మనం చేయించిన వర్క్స్, మగ్గం వర్క్స్. మగ్గం వర్క్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా క్లాసీ లుక్ ఉంటుంది మీకు. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీ. ఇది మంచి ఆరెంజ్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా మనం చేయించిన వర్క్ అండి. ఎంత డీసెంట్గా ఉంది చూడండి. శారీలో ఉన్న బ్లౌజ్కి వర్క్ అనేది ఇచ్చాము. హ్యాండ్కి వర్క్ అనేది ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 5499.
నెక్స్ట్ వచ్చి ఇది కూడా కాంజీవరం శారీ అండి. బిగ్ బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది. ఇది వచ్చేసి బ్లాక్ కాదండి, మంచి కాఫీ కలర్, డార్క్ కలర్లో ఉంటుంది. ఇది కూడా మనం చేయించిన వరకు రెడీమేడ్ బ్లౌజెస్ అయితే కావు. ఇంత క్లాసీ లుక్ ఉంది చూడండి. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 4699. నెక్స్ట్ వచ్చేసి మంచి designer శారీ అండి. ఇది వచ్చేసి ఇదంతా కూడా మీనాకారి వర్క్ అనేది వస్తుంది శారీ మధ్యలో. ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. పెద్ద బార్డర్స్ లైక్ చేయని వాళ్ళు చిన్న బార్డర్ కావాలన్న వాళ్ళు ఇది ప్రిఫర్ చేసుకోండి. ఈ శారీకి హైలైట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అని చెప్పొచ్చు. మనం బ్యాక్ వచ్చేసి designer నెట్ అనేది ఇచ్చాము, ప్లెయిన్ కాకుండా నెట్తో వచ్చేసింది. చుట్టూ కూడా లేస్ అనేది వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి షోల్డర్ పఫ్ అనేది ఇచ్చాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1999 అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ అండి, డార్క్ ఆరెంజ్. మీకు బ్లౌజ్కే అవుతుందండి చాలా ప్రైస్ ఇలా బ్లౌజ్ stitching చేయించుకోవాలంటే. బట్ మనం రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1999. నెక్స్ట్ వచ్చేసి మంచి మెరూన్ అండి. ఎంత క్లాసీగా ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా హైలైట్ ఉన్నాయి. ఇందులో ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇవన్నీ ప్యూర్ పట్టు sarees అండి, నార్మల్ sarees అయితే కావు. ఇక్కడ మీకు ఇదంతా కూడా కల్నేత ఉంటుంది, మీనాకారి వర్క్ షైన్ అవుతూ వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది కాంబినేషన్. దీనికి మనం కొంచెం designer లుక్ కోసం ఇలా నెట్తో ఇచ్చాము. బ్యాక్ అనేది ఇలా వస్తుంది. హ్యాండ్కి కూడా చూడండి ఇలా నెట్ అనేది వస్తుంది కింద, పైన మళ్ళీ నార్మల్ క్లాత్ అనేది వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999. నెక్స్ట్ వచ్చేసి కాంజీవరం పట్టు అండి. ఇది కూడా మంచి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో వర్క్ అనేది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4499. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్కి మంచి పర్పుల్ కాంబినేషన్. వర్క్స్ కూడా చూడండి, అన్ని వర్క్స్ అన్ని కూడా హైలైట్ ఉంటాయండి. మీకు బీడ్స్ క్వాలిటీ ఇవన్నీ కూడా హైలైట్ ఉంటుంది. మీకు వర్క్ ప్రాబ్లం అయితే ఏముండదండి. హ్యాండ్ కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. ఇది మీరు మల్టిపుల్ sarees మీద కూడా పేరప్ చేసేసుకోవచ్చు అండి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4499. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా సాఫ్ట్ ఫ్యాన్సీ పట్టు అండి, మొహా పట్టు. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మనం దీనికి లేస్ బార్డర్ అనేది ఇచ్చాము. బ్లౌజ్ కూడా designer బ్లౌజ్ అనేది ఇచ్చామండి. designer బ్లౌజ్ అనేది ఇచ్చేసి లేస్ అనేది ఇచ్చాము. గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 1999. నెక్స్ట్ వచ్చేసి మొహా పట్టు అండి. శారీ వచ్చేసి మంచి బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. వర్క్ అనేది కట్ వర్క్ ఇచ్చాము. చాలా క్లాసీగా ఉంది చూడండి. హ్యాండ్ కూడా కట్ వర్క్ అనేది వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499. ఇందులో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. Green and red combination. ఇవి లైవ్లో ఇంకా షైన్ అవుతూ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 2499.
ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా బార్డర్ డిఫరెంట్గా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వర్క్ కూడా మనం విడిగా క్లాత్ తీసుకొని చేసామండి. ఇలా టెంపుల్ బార్డర్తో ఉంది. అదే కాన్సెప్ట్లో కొంచెం వర్క్ అనేది నియర్ బై ఇచ్చాము. వర్క్లో కూడా మనం జరీ యూజ్ చేయడం వల్ల మగ్గం వర్క్ ఫినిషింగ్గా ఉంది వర్క్ అనేది. హ్యాండ్ కూడా చూడవచ్చు. ఇవి లైవ్లో చూసి ఇంకా మీకు లుక్ అనేది అర్థమవుతుందండి. హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499. నెక్స్ట్ వచ్చేసి ఇది సాఫ్ట్ పట్టు అండి, ఉరవకొండ పట్టు అంటారు. ఇది మంచి క్రీమ్ కలర్. మనం బార్డర్ అయితే ఏ కలర్లో ఉందో అదే కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చాము, మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది ఇచ్చాము. హ్యాండ్కి వర్క్ అనేది ఇలా వస్తుంది. కాంబినేషన్ మాత్రం హైలైట్ ఉందండి, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3999. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మోహా పట్టు అండి. మీకు కల్నేత మిక్సింగ్ ఉంటుంది, పర్పుల్ కలర్, మళ్ళీ పర్పుల్ అండ్ వైలెట్ షైనింగ్ అవుతూ వస్తుంది. దీనికి పింక్ బ్లౌజ్ అనేది వచ్చింది. శారీలో ఉన్న బ్లౌజెస్కి వర్క్స్ అనేది ఇచ్చామండి, అంత బాగున్న క్వాలిటీ అనేది. అంచు కూడా ఇలా ఇచ్చేసాం, బార్డర్ కూడా మనం బ్లౌజ్లో ఉన్న బార్డర్ యూజ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసాము. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499. ఇది కూడా కలర్ కాంబినేషన్ హైలైట్ ఉందండి. వర్క్ కూడా చాలా హెవీగా ఉంది చూడొచ్చు. ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. మనం విడిగా క్లాత్ తీసుకొని ఇచ్చాము వర్క్ అనేది. ఈ బ్లౌజ్ మీరు దేని మీదకైనా వేసేసుకోవచ్చు. బ్యాక్ నెక్ మొత్తం కవర్ అయింది చూడండి, హెవీ వర్క్. హ్యాండ్ కూడా హెవీగా వచ్చింది. ఈ sari price ready to wear వచ్చేసి 2599. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ ఫ్యాన్సీ శారీ అండి. సాఫ్ట్ ఉంటుంది, ఫ్యాన్సీ అనగానే స్టిఫ్నెస్ అయితే ఏముండవండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఇది వచ్చేసి మంచి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్, ఎంత క్లాసీ ఉంది చూడండి. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి 2499. నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రెడిషనల్ కలర్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ. ఇది కూడా మోహా పట్టే, కానీ బ్లౌజ్ అనేది పేస్టల్ రావడం వల్ల హైలైట్ ఉందండి కాంబినేషన్. వర్క్ కూడా డిఫరెంట్గా ఉంది, రెడ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 2499. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, మంగళగిరిది, పవర్లూమ్ అయితే కాదు. దీనికి మనం డిజిటల్ ప్రింట్ అనేది ఇచ్చాము. ఇది video రిలీజ్ అయ్యే లోపల మీకు బ్లౌజ్ కూడా రెడీ అవుతుందండి. నేను పెట్టడం మర్చిపోయాను, బట్ బ్లౌజ్ కూడా ఉంటుంది. దీనికి కలంకారీ బ్లౌజ్ అనేది పేరప్ చేస్తామండి, ఇలా వస్తుంది. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు బ్లౌజ్ ఫోటో కూడా మీకు క్లియర్గా పెడతాను. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 5499 ఇలా వస్తుంది. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్తో వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్, పవర్లూమ్ అయితే కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులోనే మంగళగిరిలోనే ప్లేన్ అండి ఇది వచ్చేసి. దీనికి కూడా మనం కలంకారీ బ్లౌజ్ అనేది పేరప్ చేసినాము. మీరు ఆల్రెడీ నా ఛానల్లోకి వచ్చి ఉంటే మీకు షార్ట్లో కనిపిస్తుంది బ్లౌజ్ అనేది. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 5499. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. జస్ట్ కలర్ కాంబినేషన్ కోసం చూపిస్తున్నా, orange and sea green combination. దీనికి శారీలో ఉన్న బ్లౌజ్కే వర్క్ అనేది వస్తుందండి. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది మీకు. శారీ మొత్తం ఇలానే బూటీ వస్తుంది, ఓవరాల్గా ఇలానే వస్తుంది. ప్యూర్ పట్టు, మిక్సింగ్ అయితే ఏమి ఉండదు, ప్యూర్ అనమాట. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 5999.
నెక్స్ట్ వచ్చేసి ఇది జార్జెట్ అండి. designer శారీ, Trending లో ఉన్నటువంటి శారీ. శారీ మొత్తం ఇలా చెమ్కీ వర్క్ అనేది వస్తుంది, క్లాసీ లుక్ ఉంటుంది. దీనికి హైలైట్ వచ్చి బ్లౌజ్ అని చెప్పొచ్చు. ఫ్రంట్ చూడండి ఎంత హెవీ వర్క్ అనేది ఉందో. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ కూడా హెవీ వర్క్ అనేది వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1699. నెక్స్ట్ వచ్చేసి ఇది బాందిని అండి. Trending లో ఉన్నటువంటి బాందిని శారీ. ఇదంతా కూడా జరీ వీవింగ్ క్రాస్ లైన్స్తో వస్తుంది. మీకు బార్డర్లో కూడా చిన్న గోటాపట్టి లేస్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా హైలైట్ అని చెప్పొచ్చు. మొత్తం కూడా మీకు డిజైన్ లాగా వస్తుంది, జరీ వీవింగ్తో వస్తుంది, ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1699. ఇది కూడా కాంజీవరం శారీ అండి. కొంచెం టిష్యూ మిక్సింగ్ ఉంటుంది శారీ. డిజైన్ మాత్రం చిన్నగా హైలైట్ ఉంది. బార్డర్ కూడా క్లాసీగా ఉంది చూడొచ్చు. మనం దీనికి బ్లౌజ్ అనేది ఇలా పేరప్ చేసాము. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అనేది పేరప్ చేసాము ఇలా. ఈ sari price ready to wear వచ్చేసి 4699. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ శారీ అండి. Pastel colour, blouse exact matching అనేది ఉంటుంది మనకు. The lace border కూడా ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3999. వర్క్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. షోల్డర్ నుంచి ఇక్కడ కిందికి వస్తుంది వర్క్ అనేది. ఇది కూడా మంగళగిరి శారీ అండి. ఇదైతే హ్యాండ్లూమ్ కాదండి, పవర్లూమ్ శారీ. ఇది వచ్చేసి మీకు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం కూడా స్క్రీన్ ప్రింట్ అనేది వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది ఇలా పేరప్ చేసాము. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4499. బ్లౌజ్ వర్క్ కూడా చాలా క్లాసీగా ఉంటుందండి, డీసెంట్ ఉంటుంది. మనం శారీ హైలైట్ ఉంది కాబట్టి కొంచెం ఇలా జస్ట్ బూటీ ఇచ్చి ఇచ్చాము వర్క్ అనేది. గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ అనేది. నెక్స్ట్ ఇది కూడా కంచి టిష్యూ అండి. శారీ వచ్చేసి ఇలా షైన్ అవుతూ వస్తుంది. బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. లేస్ బార్డర్ అనేది అటాచ్ చేసామండి. మీకు ఇది వద్దు అనుకుంటే కూడా తీసేసుకోవచ్చు లేస్ బార్డర్ అనేది. దీనికి బ్లౌజ్ హ్యాండ్స్ నెట్టెడ్ హ్యాండ్స్ ఉన్న బ్లౌజ్ అనేది పేరప్ చేసినామండి. బార్డర్ కలర్లోనే వస్తుంది, మంచి గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999. వచ్చేసి స్పేస్ సిల్క్ శారీ అండి. ఫుల్ పార్టీ వేర్ శారీ. ఇక్కడంతా ఆల్ ఓవర్ అనేది మీకు మొత్తం థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. సెల్ఫ్లో వస్తుంది వర్క్ అనేది. పైన వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, జస్ట్ బార్డర్ వరకే ఆల్ ఓవర్ హెవీగా వస్తుంది. మనకు సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది ప్యూర్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఇది స్పేస్ సిల్క్ అనేది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 2499 అండి. నెక్స్ట్ వచ్చేసి రావ్ మ్యాంగో శారీ అండి. ఇది సెమీ ప్యూర్ రావ్ మ్యాంగో కాదు, మొత్తం కూడా ఆల్ ఓవర్ వస్తుంది. మంచి Trending లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ ఆరెంజ్ కలర్లో వస్తుంది. పైన కింద మొత్తం కూడా చిన్న బార్డరే వస్తుందండి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1699 అండి. ఇవి కూడా బ్లౌజెస్ అనేది నేను పెడతా అండి పిక్స్. అజ్రక్ ప్రింట్లోనే వస్తాయి బ్లౌజెస్ అనేది. బడ్జెట్లో నేను తెలవడం కోసం నేను sarees చూపిస్తున్నాను. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1099. ఇది కూడా అజ్రక్ ప్రింట్ బ్లౌజ్ అనేది వస్తుంది. బార్డర్లో కూడా అజ్రక్ ప్రింట్ అనేది వస్తుంది, బాందని ప్రింట్ అనేది వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 1099.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూ మిక్స్ కాంజీవరం అండి. చాలా అఫీషియల్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ పేస్టల్ కలర్లో, బార్డర్ కూడా చిన్నగా వస్తుంది, చాలా చిన్నగా వస్తుంది. నెక్స్ట్ దీనికి హైలైట్ పార్ట్ వచ్చేసి హెవీ వర్క్ బ్లౌజ్ అనేది వస్తుందండి. మీకు ఈ వర్క్కే కావాలి చాలా ప్రైస్ అనేది చాలా హెవీ కట్ వర్క్తో వస్తుంది. హ్యాండ్ కూడా చూడండి ఎంత హెవీ ఉందో వర్క్ అనేది. మధ్యలో కూడా మీకు ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది డిఫరెంట్గా వచ్చింది బ్లౌజ్ అనేది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మెహందీ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది కూడా ప్యూర్ కాంజీవరం శారీ అండి. దీనికి లేస్ బార్డర్ అనేది ఇచ్చాము, వద్దు అనుకుంటే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. మంచి మెహందీ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది బ్లౌజ్ అనేది, ఈ కాంబినేషన్లో ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4699. నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అండి. పవర్లూమ్ శారీ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్. బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ అండి, బిగ్ బార్డర్ కాకుండా జస్ట్ 2 ఇంచెస్లో చిన్న బార్డర్ అనేది వస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి దీనికి హైలైట్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మధుబాల స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసి కాటన్ కాదండి, సిల్క్, ప్యూర్ సిల్క్. బార్డర్ కూడా హ్యాండ్కి వచ్చేసి బ్లౌజ్ కూడా హ్యాండ్ కూడా యూజ్ చేసాం ఇలా. బ్యాక్ వచ్చేసి ఇలా బోట్ నెక్ అనేది వస్తుంది, మీకు బటన్స్ అనేది వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3999. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది. లేస్ బార్డర్తోనే మీనాకరి వర్క్ హైలైట్తో వస్తుంది. దీని కూడా రెడ్ కలర్లో మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4699. నెక్స్ట్ వస్తే ఇది కూడా కంచి పట్టు అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది. Grey colour, dark grey colour. Border కూడా డిఫరెంట్గా వచ్చింది చూడొచ్చు. డిజైన్ అనేది హైలైట్ ఉంది. దీనికి వర్క్ అనేది ఇలా వచ్చిందండి. బ్లౌజ్ హ్యాండ్స్ కానీ బ్యాక్ నెక్ కానీ చాలా డీసెంట్గా ఉంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 3499. నెక్స్ట్ కూడా ఇది కూడా ప్యూర్ పట్టు అండి, కుప్పడం పట్టు శారీ. బార్డర్ హైలైట్ ఉంది చూడండి, బిగ్ బార్డర్తోని మీనాకరి వీవింగ్తోని. బ్లౌజ్ కూడా heavy work, all over work అనేది ఇచ్చాము. శారీ బాగుందని చెప్పి హెవీ వర్క్ అనేది పేరప్ చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి కూడా ఇలా హెవీ వర్క్ వచ్చింది చూడండి, ఎంత గ్రాండ్ లుక్ ఉందో. బీడ్స్ కూడా ఇచ్చామండి. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4499. నెక్స్ట్ ఇది కూడా కంచి టిష్యూ శారీ అండి, మెహందీ గ్రీను. దీనికి డార్క్ కలర్లో కొంచెం కాంట్రాస్ట్లో ఇచ్చామండి. సేమ్ నియర్ బై ఉంటుంది, కొంచెం లిటిల్ బిట్ డిఫరెంట్ అంతే. హెవీ వర్క్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినాం దీనికి కూడా, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ 4699. నెక్స్ట్ వచ్చేసి గద్వాల్ అండి. గద్వాల్ శారీ మంచి బ్రౌన్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది మనం వేసిన వర్క్ అండి, రెడీమేడ్ బ్లౌజ్ అయితే కాదు. మంచి గుట్ట పూసలతోని హైలైట్ ఇచ్చాం చూడండి డిజైన్. హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999.
గద్వాల్ శారీలో ఇదొక కలర్ కాంబినేషన్ అండి. మంచి పీచ్ కలర్లో ఉంది, షైన్ అవుతూ వస్తుంది, కలనేతలు దిక్కుంటుంది. బార్డర్ కూడా హైలైట్ ఉందండి. దీనికి బ్లౌజ్ హైలైట్ అని చెప్పొచ్చు. చూడండి ఎంత డిఫరెంట్గా ఇచ్చామో, మధ్యలో గుట్టపూసలతో డిజైన్ హైలైట్ ఉంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది మంగళగిరి పట్టు, చెక్స్ వస్తుంది. బార్డర్ కూడా మీకు ప్లెయిన్ రాకుండా డిజైన్ అనేది వస్తుందండి. మంచి మెరూన్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా హెవీ, చిన్న బటర్ఫ్లై థీమ్తోని చాలా హెవీగా ఇచ్చాము. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 4999. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ కంచి టిష్యూ అండి. ఇది నార్మల్ది కాదు, ప్యూర్ కంచి టిష్యూ. మనం శారీలో ఉన్న బ్లౌజ్కే వర్క్ ఇచ్చాము, అంత బాగుంటుంది అనమాట క్వాలిటీ. చూడండి బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్గా ఉందో వర్క్, మీకు నీట్గా క్లాసీ లుక్ వస్తుంది. మనకు వర్క్ కూడా నీట్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ sari price ready to wear వచ్చేసి ఓన్లీ 6499. నెక్స్ట్ వచ్చేసి గద్వాల్, ఇది ఒక కలర్ అండి, చాలా Trending లో ఉంది కాబట్టి గద్వాల్లో ఎక్కువ ఆప్షన్స్ చూపిస్తున్నాను మీకు. దీనికి వర్క్ కూడా మనమే చేయించామండి, రెడీమేడ్ బ్లౌజ్ కాదు. హెవీ ఆల్ ఓవర్ వర్క్ అనేది వచ్చింది. చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందో బూటీతోని. హ్యాండ్కి వచ్చేసి ఇలా వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ ఉందండి. ఈ sari price ready to wear వచ్చేసి 4999. నెక్స్ట్ ఇది కూడా హ్యాండ్లూమ్ పట్టు శారీ అండి. కలర్ కాంబినేషన్ చూడండి హైలైట్ ఉంది. పీచ్ కలర్కి బ్రౌన్ కలర్. ఇది కూడా మనమే చేసామండి వర్క్ అనేది. హ్యాండ్ కూడా మీకు ఇట్లా హ్యాంగింగ్స్ ఇలా వస్తుంది పర్ల్ వర్క్తోని. వర్క్ కూడా నీట్గా ఉంది చూడొచ్చు. బార్డర్ కూడా డిఫరెంట్గా హైలైట్గా ఉంది. ఈ sari price ready to wear వచ్చేసి 5499.